హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నారు మరి? సండే కదా, అందరికీ కూడా హ్యాపీ సండే. బిజీగా ఉన్న వాళ్ళు బిజీగా ఉంటారు, ఏమంటారు, వర్క్లో ఉన్నవారు వర్క్లో ఉంటారు. హాలిడే వచ్చింది కదా అని చెప్పేసి ఏదన్నా ప్లానింగ్స్ ఉంటే ప్లానింగ్ చేసుకుంటారు. సో సండే కదా, సో అందరూ ఇంట్లలోనే ఉంటారు. జాబ్స్కి వెళ్ళిన వాళ్ళకి ఈ ఒక్కరోజు సండే, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు ఇవ్వండి కాస్త, ఓకేనా? అంటే ఆదివారం ఆడవాళ్ళకి సెలవు ఉండదు, పని ఉంటుంది, ఎక్కువ ఎక్కువ పని ఉంటుంది. అదేదో వచ్చిందంత మాత్రాన, మూవీ వచ్చినంత మాత్రాన స్వతంత్రం రాలేదు కదా ఇంకా, అట్లుంది మరి ఇప్పుడు. అయితే ముందుగా అందరికీ చూసే వాళ్ళకి గుడ్ మార్నింగ్ అండి. My dear brothers and sister అందరికీ కూడా గుడ్ మార్నింగ్. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మీ అమూల్యమైన కామెంట్స్, లైక్స్ ఇస్తున్నందుకు thank you, thank you so much. అందరూ చూసేవాళ్ళు కూడా లైక్ చేయండి, హైప్ చేయండి. అట్లనే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా సరే మీ సపోర్టు, మీ ఆదరాభిమానాల వల్లనే ఇంత దూరమైనా వెళ్ళగలుగుతాం. మీరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you, thank you so much. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు ముందు మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఆదరించండి, అభిమానించండి, ఆదరించండి, ముందుకైతే తీసుకెళ్ళండి Ramakrishna Tarotని. గట్లనే స్క్రీన్ పైన స్పెషల్గా నెంబర్ ఇవ్వట్లేదు, ఇక్కడ కనిపిస్తుంది ఈ నెంబర్ కాల్ చేసినా సరే. I hope నాకు వీలుంటే ఇస్తున్నాను, లేదంటే ఇక్కడ ఉన్న నెంబరే చెప్పేస్తున్నాను. 9346501512 ఈ నెంబర్కి పర్సనల్ రీడింగ్కి అయితే వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి, ఇదే నెంబర్కి చేయండి, ఓకేనా? లేదంటే నేను అక్కడ ఇస్తే అక్కడ కూడా ఇదే నెంబర్ ఉంటుంది. పైన డిస్క్రిప్షన్లో చూసిన నెంబర్ ఇదే ఉంటుంది, ఎక్కడ చూసినా ఇదే నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ నేను చెప్పేది general reading, not your personal reading, ఓకేనా? పర్సనల్గా తీసుకోవద్దు. మీకు పర్సనల్గా 30 ఆర్ 40, 40 కాదు అక్క, 100కు 100 నాకే రెజనెట్ అయింది అన్నప్పటికీ కూడా మీకేం చెప్తుండా శివయ్య అంటే, మీరు రిస్క్లో ఉన్నారు, మీరు ప్రాబ్లంలో ఉన్నారు, ఆ ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేసుకోండి అని ఇది ఒక పంపిస్తున్నారు మీకు. సో దీన్ని కొంతమంది తీసుకున్న వాళ్ళ కళ్ళకి ఏంటంటే వాళ్ళ శని పోతుంది అని అర్థం. అంటే వాళ్ళ మైండ్ తీసుకొని అరే అంటే మాకు ఇందులో రెజనెట్ అవుతుంది అంటే ఆ శివయ్య మాకేదో చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పేసి మీ రీడింగ్ మీకు ఎప్పుడైతే తీసుకుంటారో, మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు మీ కర్మ అనేది తొలగిపోతుంది. లేదు ఏమంటారు, రోజులాగానే చూసి వదిలేసి leave it leave it leave it అంటే శివయ్య కూడా ఇచ్చేటన్ని సార్లు సిగ్నల్ ఇస్తాడు. తర్వాత అంతే ఆయన అంతే, ఏం చేస్తారు అంతే. అంటే ఏదైనా సరే మన మంచికే. ఇది మీ ముందరికి వచ్చిందనంటే, మీరు ప్రాబ్లంలో ఉన్నారు, ఇది మీ ముందరికి వచ్చిందనంటే మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ వెతుక్కోమని. అంతేగాని ఊరికే ఏది మన కళ్ళ ముందటికి కాదు కదా, శివునాజ్ఞ లేనిది చీమైన కుట్టది అని అంటారు కదా, అట్లా అన్నమాట. మరి కొత్తగా చూసేవాళ్ళు please subscribe and like and share and comment అయితే తప్పకుండా ఓం నమ శివాయ అని చెప్పేసి, లేదంటే thank you universe gratitude అని చెప్పేసి, లేదంటే మీకు నచ్చింది ఏదైనా శ్రీమాత్రే నమః అని చెప్పేసి అయితే క్లెయిమ్ చేసుకోండి. ప్రతి ఎనర్జీ మీకు కనెక్ట్ కావాలని చెప్పేసి అయితే క్లెయిమ్ అయితే చేసుకోండి. పర్సనల్ రీడింగ్కి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. ఓకేనా? ఓకే, thank you. మరి లేట్ ఎందుకు, ఇలా సండే, మీరు బిజీ, సో నేను బిజీ, మీరు బిజీ, అందరూ బిజీ బిజీగానే ఉంటారు. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రోజు ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దాం అనుకుంటా, ఫాస్ట్ ఫాస్ట్ అని నేను అనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్ కావట్లేదు. అక్క ఏంటిది మరి కంటెంట్ ఏంటిది అని అడుగుతున్నారా? చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే ఏదైనా సరే సమజవుతుంది అన్నమాట. సరేనా? ఓకే. మరి అయితే మన కంటెంట్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పట్ల అసలు ఎట్లాంటి ఆలోచనలు ఉన్నాయి మీ పర్సన్కి, మీరంటే ప్రేమ ఉందా, కోపం ఉందా, ద్వేషం ఉందా, మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, అండ్ లవర్స్కి కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, అందరికీ ఈ రీడింగ్ అయితే వర్తిస్తుంది. ఎందుకంటే నా అని మీరు అనుకున్నప్పుడు మీ పర్సనే కదా, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇంకా అట్లానే మీ పర్సన్ గురించి మీరు కూడా మీరేం ఆలోచిస్తున్నారు అన్నది కూడా చూద్దాం. ఓకేనా? మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు, సరేనా? Thank you universe, thank you angels. ఓం నమః శివాయ. కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి Shivayya. The Sun, Nine of Hands, the High Priestess, Seven of Cups, Four of Cups, okay.
Okay, bottom of the deck please. Universe, Shivayya. Long distance, three of wands. సరే చూద్దాం మరి ముచ్చట. సరే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే పాస్ట్లో హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, అంతకుముందుకు హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు అదే సంతోషం బాగా బరువు అవుతుందట, బాధ అవుతుందట, ఇబ్బంది పడుతున్నారట, బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారట. ఏం మాట్లాడినా ఏది చెప్పినా ఇబ్బంది అవుతుంది, తీసుకోలేకపోతున్నారు, సపరేషన్లో ఉన్నారు, టెన్షన్ పడుతున్నారు. మీ పర్సన్కి మీరు ఏం చెప్పినా కానీ అది ఒక ఏమంటారు కదా, నెత్తి మీద పెద్ద కొండ పెట్టి ఇది నువ్వు చెయ్యు అన్నట్టుంది, do it నువ్వు చెయ్యు అన్నట్టుగా వారు ఫీల్ అవుతున్నారు. మీరు ఏం మాట్లాడినా చిన్న విషయం కూడా భూతద్దంలో పెట్టి చూస్తున్నారు మీ పర్సన్కి. ఓకే, ఇంత ముందుకైతే దేనైనా సరే హ్యాపీగా తీసుకొని హ్యాపీగా అట్లా లీడ్ చేసే పర్సన్స్ ఇప్పుడు వాళ్ళు అంత హేట్ చేసుకుంటా మాట్లాడుతుంటే, అంత బర్డెన్ ఫేస్ చేస్తుంటే, మీరు ఏదైనా చెప్పాలనుకున్నా కానీ ఆ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతే, మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ చెప్తాను ముందు. అయితే అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తుంటే, బర్డెన్ ఫేస్ చేస్తుంటే చాలా వాళ్ళకి ఎట్లా అంటే మీరు చెప్పే ప్రతిదీ బర్డెన్గా అనిపిస్తుంది. ఓకే, అంత ముందుకేమో మిమ్మల్ని నా ఫుల్ విష్, నా లైఫ్ అంతా విష్ మీరే, నాకు తల్లి చెల్లి అన్నీ మీరే అన్నట్టుగా మీ స్థానాలని భర్తీ చేసి, లేదంటే ఆడవాళ్ళు అయితే అట్లా, మగవాళ్ళు అయితే లేదు నువ్వే నా సర్వస్వం, నువ్వే నా ప్రపంచం, నువ్వే నాకు అన్నీ అని చెప్పేసి మిమ్మల్ని అనుకొని మీ గురించి చెప్పిన వాళ్ళు ప్రజెంట్ ఏమని బాధపడుతున్నారు? ఇట్లాంటి పర్సన్స్ కోసమా నేను నా జీవితంలో, ఇట్లాంటి పర్సన్ కోసమా నా జీవితంలో నేను చాలా ఆఫర్లను అందుకున్నాను, చాలా జాబ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బట్ ఇంకోటి వచ్చేసి లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజే కావచ్చు, లవర్సే కావచ్చు, ఏదన్నా కావచ్చు, మీకోసం నేనేదో సాక్రిఫైస్, నా లైఫ్ ఏదో సాక్రిఫైస్ చేసేసిన, మీకోసం నా లైఫే స్పైల్ అయిపోయింది, ఇంకా నాకు ఏమీ లేకుండా చేసినామని ఒక నిందలతోటైతే మిమ్మల్ని నిందించాలని అయితే చూస్తున్నారు కొంతమంది పర్సన్స్. అండ్ కొంతమంది పర్సన్స్కి ఒకప్పుడు నచ్చిన మీరు ఇప్పుడు నచ్చట్లేదు. ఓకే, ఒకప్పుడు మీరు ఏం చెప్పినా స్పెషల్ అనిపించింది, మీరు ఏం మాట్లాడినా స్పెషల్ అనిపించింది, మీరు ఏం చెప్పినా కానీ ఏ అంటే ఇంకా అంతే తిరగలేదు అనిపించింది. ఇప్పుడు ఏమన్నా మాట్లాడితే వద్దు, మాట్లాడద్దు, నాకు మాట్లాడుతుంటే ఇరిటేషన్ are frustration అన్నీ వస్తున్నాయి, అసలు అంటే నాతో మాట్లాడద్దు అని చెప్పేసి కొంతమంది మౌన పోరాటం చేస్తున్నారు, కొంతమంది గొడవలు పెట్టుకుంటున్నారు. మీరు ఏం చెప్పినా తీసుకోవట్లేరు, మీ వర్షణ వాళ్ళకి అర్థం కావట్లేదు, మీ గోడు చెప్పుకుందామన్నా వినట్లేదు. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వినట్లేదు, వినట్లేడు. అర్థమవుతుందా? బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా వర్తిస్తుంది. అండ్ కొంతమంది చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. అంటే ఓవర్ థింక్ అంటే వీళ్ళకు ముందు హ్యాపీ డేస్ని గుర్తు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడున్న సాడ్ ఏదైతే ఉందో ఆ డేస్ని కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఏం చేయాలో ఆలోచిస్తున్నారు. కొంతమంది లేడీస్ ఉన్న దగ్గరనే ఉండిపోయి వాళ్ళు ఏం చేయలేక, ఎట్లాంటి సిచ్యువేషన్ని ఇంకా హ్యాండిల్ చేయలేక, బయట చెప్పుకుంటే పరువు పోతుందని చెప్పేసి, చెప్పుకోకపోతే ఏమంటే చెప్పుకుంటే పరువు పోతే, చెప్పుకోకపోతే ప్రాణం పోతుంది అన్నట్లుగా ఉన్న దగ్గరనే ఉండి వాళ్ళ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసుకోవడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. చాలా బాధపడుతున్నారు, చాలా వాళ్ళు హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కానీ ఎవరు చెప్పుకోదలుచుకోలేదు. ఎందుకంటే దీంట్లో మ్యారీడ్ పర్సన్స్ కూడా ఉన్నారు. అండ్ ఇందులో వచ్చేసి అన్ని రాశుల వాళ్ళు ఉన్నారు. అర్థమైందా? కుంభం, మిథునం, తుల, వృశ్చిక, ధనస్సు అన్ని రాశుల వాళ్ళు కూడా ఉన్నారు. ఒక రాశి అని కాదు, అన్ని రాశుల వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. ఓకేనా? అండ్ నైన్ ఆఫ్ కప్స్, కొంతమంది ఇందులో ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆ ఫ్యామిలీ లైఫ్లో కూడా కొంచెం కొన్ని కాదు, చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. అవన్నిటిని కూడా ఎట్లా క్లియర్ చేసుకోవాలి, ఏం చేయాలి అని సమజ్ కాక బాధపడే వాళ్ళు, ఏడ్చే వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. అర్థమవుతుందా? ఇందులో ఫ్యామిలీ లైఫ్ వాళ్ళు ఉన్నారు, లవర్స్ ఉన్నారు. చూసే వాళ్ళలో చాలామంది చాలా రకాలుగా బాధపడుతున్నారు. అయ్యో మా పర్సన్ని సర్వస్వం అనుకున్నా కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి. కొంతమంది ఏమో the star, ఇవన్నీ చేసినప్పటికీ కూడా వాళ్ళకు వాళ్ళే స్టార్ అనుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళే హీరో అనుకుంటున్నారు. ఇంకా మాకు మించిన ప్రపంచం లేదనుకుంటున్నారు, మేమే ప్రపంచం, మేము లేకపోతే గతి లేదు, ఇక ఏం చేస్తుంది ఏం చేస్తాడు అనే సిచ్యువేషన్లో కొంతమంది అయితే ఉన్నారు. ఓకేనా? అట్లాంటి సిచ్యువేషన్స్లో కొంతమంది అయితే ఉన్నారు. ఇక కొంతమంది ఇదంతా తీసుకోలేక మీరేమనుకుంటున్నారంటే స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మీకు వాళ్ళు మాట్లాడే మాటలు కావచ్చు, వాళ్ళు చూపించేది కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీకు కత్తులతో గుచ్చినట్టు, ఇట్లా సూదులతో పొడిచినట్టు, అసలు ఈ లైఫ్ నాకు వద్దురా భగవంతా, నేను లేకపోయినా పర్వాలేదు అనే లైఫ్లో అసలు ఎందుకు ఈ పర్సన్లో ఇంత డిఫరెన్స్, నేను ముందు చెప్పిన ఏదైనా సరే అమృతం అని ఇప్పుడు ఏది చెప్పినా సరే విషం అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటే ఆ బిహేవియరు మీకు నచ్చక స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు, నిద్రలేని రాత్రులు అండ్ ఇబ్బందికరమైన క్షణాలు, ఎమోషనల్గా అంటే మిమ్మల్ని మీరు హ్యాండిల్ చేసుకోలేకపోతున్నారు కొంతమంది జీవితాలు. అండ్ కొంతమందికి ఏం డౌట్ వస్తుందంటే నా పర్సన్ లైఫ్లోకి అదర్ పర్సన్ ఎవరైనా వచ్చారా అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఇంకెవరైనా వచ్చారు, ఇంకొకరైనా లేడీ వచ్చారా, లేదంటే ఇంకేమైనా డబ్బు అంటే మనీ వచ్చి చూపిస్తున్న అహంకారమా, లేకపోతే థర్డ్ పార్టీ వచ్చి చూపిస్తున్న అహంకారమా, నేను కాకుండా ఇంకెవరైనా థర్డ్ పార్టీ ఉన్నారా, అసలు ఎందుకు ఇంతగా ఈ పర్సన్ మారిపోయిండు అని అర్థం కాక కొంతమంది సతమతమవుతున్నారు. వాళ్ళకి ఏం చెప్పలేకపోతున్నారు, వాళ్ళంతలా వాళ్ళు నలిగిపోతున్నారు. అర్థమవుతుందా? మీ పర్సన్కి మీరు ఏం చెప్పలేక నలిగిపోతున్నారు. ఈ విషయం అడిగితే ఏంటిదో అని.
And knight of cups. ఇంకా మీరు ఏదైనా చెప్పాలని ఆలోచిస్తున్నారు మీ పర్సన్ని మార్చుకోవడానికో లేదంటే ఏదైనా చెప్పడానికో, కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఏడ్చింది కదా. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీకు అనేది మీకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంచుకోండి. మీకు అనేది మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయిన రోజు లైఫే కోల్పోయినట్టు లెక్క. అర్థమవుతుందా? అట్లా అని చెప్పేసి నేనేదో అని చెప్పట్లేదు. ఒక మనిషి ఒక రకంగా ఎప్పుడైనా చేంజ్ అయ్యిండు అంటే దాని వెనకాల కొన్ని రీజన్స్ ఉంటాయి. రీజన్స్కి మార్గాన్ని వెతుక్కోండి. కానీ మీరు దిగజారిపోయి వాళ్ళకే ఇంకేమంటారు, వాళ్ళు చేస్తున్న పని పదే పదే రిపీట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ కాళ్ళ దగ్గరే ఉన్నారు అనుకుంటారు కానీ ఇంకోటి కాదు. అర్థమవుతుందా? నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే మీరు మళ్ళీ వాళ్ళకి ఆఫర్ చేయాలని మీ మనసులో ఉంది, వాళ్ళ మీద లవ్ ఉంది, ఇంటెన్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మీరు కూడా ఇప్పుడు చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు పాతవి కొత్తవి ఉన్నాయి లేని అన్నింటి గురించి మీ యొక్క ఆలోచనలు అయితే బాగా ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన కూడా ఒక అందుకు మంచిదే. ఒకప్పుడు చూపించిన ప్రేమ ఏదైతే ఉందో అది అబద్ధమా, అది నిజమా, అసలు మా మధ్యలో ఉన్న ప్రేమ నిజమేనా అని అంటే ఆ ప్రేమ నిజమే, అప్పుడు చూపించిన ప్రేమ నిజమే. కానీ ఇప్పుడు మీరు చూపించే ప్రేమ వాళ్ళకి నచ్చట్లేదు. Because money కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు అని మీరు అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ మీ పట్ల అట్లుండే గట్ల మారిరు, గట్ల ఆలోచించరు. మీ పర్సన్ మీ గురించి మీరు ఇట్లా ఆలోచిస్తున్నారు. ఓకేనా? వాళ్ళ ఆలోచనలు నెగిటివ్గా ఉన్నాయి, మీ ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయి. Because third party situation కావచ్చు, ఇంకెవరైనా కొంతమంది ఈ పర్సన్ పైన ఏవైనా చేయించి ఉండొచ్చు, ఏదైనా బ్లాక్ మ్యాజిక్ అంటారు కదా, బ్లాక్ మ్యాజిక్ చేయించి ఉండొచ్చు. ఇంకేదన్నా దీంట్లో మా అత్తమామలు వస్తారు, అదర్ పర్సన్స్ వస్తారు, థర్డ్ పార్టీ వస్తారు. ఎవరైనా సరే మీరంటే గిట్టని వాళ్ళు, మీ గురించి తెలిసిన వాళ్ళు, మీ గురించి మిమ్మల్ని విడదీయాలనుకున్న వాళ్ళు, మీ గురించి పడని వాళ్ళు మిమ్మల్ని ఏదైనా చేయడానికి సిద్ధపడతారు, ఏదైనా చేసి మీ పర్సన్ని మార్చి ఉండొచ్చు. దీంట్లో సందేహమే లేదు. అర్థమవుతుందా? అండ్ మీరు ఎవరైనా లవర్స్ అయితే కనుక మీ మధ్యలో కనెక్షన్ అయితే ఉంది. అర్థమవుతుందా? ఫిజికల్ బాండింగ్ కూడా మీకు ఏర్పడిపోయింది. అండ్ మీ పర్సన్ మారిపోయి దాదాపు 3 మంత్స్ అయి ఉండాలి, లేదంటే ఏమంటారు 3 వీక్స్ అయి ఉండాలి, లేదంటే 5 వీక్స్ అయి ఉండాలి, కొంతమంది 3 ఇయర్స్ అయి ఉండాలి, కొంతమంది 1 ఇయర్ అయి ఉండాలి, కొంతమంది 6 మంత్స్ అయి ఉండాలి. అర్థమవుతుందా? 6 మంత్స్ are 7 months అయి ఉండాలి. లాంగ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. కొంతమంది 9 రోజులు అయి ఉండొచ్చు, కొంతమంది 15 రోజులు అయి ఉండొచ్చు. చాలా బాధపడుతున్నారు. 3 ఆఫ్ హ్యాండ్స్ మనకు బాటమ్ ఆఫ్ the deck అది వచ్చింది. లాంగ్ డిస్టెన్స్ అయితే మీ నుంచి అయితే మెయింటైన్ చేస్తున్నారు. అది డిస్టెన్స్ని మీరు తీసుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు, సపరేషన్ ఫీల్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు. నా పర్సన్ ఎప్పటికైనా మారకపోతాడా, ముందులాగా ఆలోచించకపోతాడా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఓకేనా? మరి అది జరుగుతుందా లేదా అన్నది చూద్దాం జరుగుతుందా లేదా అని అయితే మనమైతే చూద్దాం. మీ మధ్యలోనైతే ఇట్లాంటి బాండింగ్ ఒకటి ఏర్పడ్డది కాబట్టి మీరు ఒక చాయిస్ కోసం అయితే చూస్తున్నారు. మళ్ళీ 3 ఆఫ్ హ్యాండ్స్ చెప్తున్నాను కదా, లాంగ్ డిస్టెన్స్. మీ పర్సన్ లైఫ్లో మీ పర్సన్ గిరిగీసుకొని అయితే ఉన్నారబ్బా. అంటే వాళ్ళదే ప్రపంచం, వాళ్ళు చెప్పేదే మాట, మీరు అనేది అక్కడ మీ గురించి ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ నెగిటివిటీ కనిపిస్తుంది. చెప్పాను కదా మీ పర్సన్కి అంటే ఏదన్నా సరే నెగిటివిటీ అయ్యి ఉంటుంది, ఏదన్నా అయ్యి ఉంటుంది. లేదంటే మీకు చాలా కమిట్మెంట్స్ ఇచ్చారు, ఏమి ఇచ్చారు, వెడ్డింగ్ అన్నారు, ఇంకేదన్నారు, మ్యారేజ్ అన్నారు, పెళ్ళి అన్నారు, ఎంగేజ్మెంట్ అన్నారు, ఒప్పిస్తా అన్నారు, చేసుకుంటా అన్నారు. పెళ్ళి కాని వాళ్ళకి ఇది, పెళ్ళైన వాళ్ళకు హ్యాపీ ఫ్యామిలీ అన్నారు, అన్నీ అన్నారు. కానీ ఇప్పుడు నెగిటివిటీలో ఉన్నారు చాలా అంటే చాలా. నైన్ ఆఫ్ వాండ్స్ నెగిటివిటీ, అస్సలు ఎవరు ఫేస్ అయినంత నెగిటివిటీలో మీ పర్సన్ అయితే ఉండిపోయినారు. ఓకేనా? మరి మెసేజ్ చూద్దాము. మరి మీ పర్సన్ మనసులో ఏమనుకుంటున్నారు? ఈ నెగిటివిటీలో ఉన్న వాళ్ళకి పాపం వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాదు, అట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది అన్నమాట. ఇక నేను చెప్పేది జనరల్ రీడింగ్, 30 or 40% connect అయితే, లేదు 30 40 కాదు మొత్తం మాకే కనెక్ట్ అయింది అక్క అంటే గిడున్న నెంబర్కి 934650501512కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. ఓకేనా? రీడింగ్ కావాలి అనుకుంటే, పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే, నేను చెప్పింది జనరల్ రీడింగ్. ఓకే, మీకు కనెక్ట్ అయితే కనుక పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి. అమౌంట్ అయితే ఛార్జబుల్ అవుతాయండి. ఓకేనా? Thank you. Message అయితే చూద్దాం. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఆయన గురించి ఏమనుకుంటున్నారు, ఆయన ఆమె గురించి ఏమనుకుంటున్నారు అంటే ఆమె కావచ్చు, ఆమె ఆయన కావచ్చు, బోత్ ఆఫ్ you. వాళ్ళకు వాళ్ళ లైఫ్ అంటే చాలా ఇప్పుడు గ్రో అంటే నేను గ్రో అవుతున్నా, నాకు దరిద్రం పోయింది, నాకు పట్టిన శని పోయింది, నేను అంటే చాలా హ్యాపీగా ఉన్నా అని చెప్పేసి ఫీల్ అవుతున్నారంట. ఓకే, నా పాస్ట్ గురించి నేను ఆలోచించను, నేను నా పాస్ట్లో జరిగిపోయింది జరిగిపోయింది, నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా, నేను చాలా హ్యాపీగా ఉంటా అని చెప్పేసి అనుకుంటున్నారు. పాస్ట్ is past, it's పెట్టేస్తా, నాకు అవసరం లేదు, జరిగిపోయింది జరిగిపోయింది, గతం గత అంటారు కదా, గతం గత నాకు అవసరం లేదు అని ఎందుకు అనుకుంటున్నారంటే, అయ్యో గట్లా అనుకుంటున్నారు అని చెప్పేసి మీరు ఏడవకండి. ఏడిస్తే సమస్యలు తీరిపోతాయంటే అందరూ ఏడుస్తారు, నేను కూడా ఏడుచుకుంటా కూర్చుంటా. ఓకే, ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఉండయని విషయం సమస్య లేదు. అండ్ కొంతమంది ఏమనుకుంటున్నారంటే, నేను నా ప్రపంచంలో చాలా ఏమంటారు, నేను నా ప్రపంచంలో ఇప్పుడు ఇందాక వచ్చింది కదా ఇక్కడ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ గెరిగీసుకొని ఉన్నారు అని చెప్పేసి హ్యాపీగా ఉన్నాను, వాళ్ళ చేతనైతే వాళ్ళే కాళ్ళబేరానికి వస్తారు అని దాంట్లో ఉన్నారు.
కొంతమంది ఏమనుకుంటున్నారంటే వాళ్ళ సెల్ఫ్ మళ్ళీ నేను నా కోసం నేను టైం ఇచ్చుకొని నాకు నేను ముందులాగా చూపించుకోవాలి మీకు అనుకుంటున్నారు. అంటే వాళ్ళకు వాళ్ళు టైం ఇచ్చుకొని వాళ్ళకు వాళ్ళు హీల్ చేసుకొని వాళ్ళని వాళ్ళు మంచిగా చేసుకొని రిపేర్ అంటారు కదా, ఇప్పుడు అది ఏదైతే ఉందో అది ఖరాబ్ అయింది, అలా మైండ్ మనసు ఖరాబ్ అయింది, దాన్ని రిపేర్ చేసుకొని ముందట్లాగా మళ్ళీ గ్రోత్ చేసుకుంటారట. మీ ముందట మళ్ళీ ఆడవాళ్ళైతే అంతే ధీమాగా, మగవాళ్ళైనా అంతే ధీమాగా తిరగాలి, చూపించాలి మీకు అనుకుంటున్నారట. కాన్ఫిడెన్స్ లుక్స్ మీకు కాన్ఫిడెన్స్గా కనిపించాలి అని అనుకుంటున్నారు. మరి వన్ మోర్ కాన్ఫిడెన్స్ గుడ్ అని నేను బాగున్నానని మీకు చూపించాలనుకుంటున్నారు. మరి మీకెందుకు చూపించాలనుకుంటున్నారో, ఎందుకు చూపించాలనుకుంటారంటే వాళ్ళకి ఈగో ఉంది కాబట్టి చూపించాలనుకుంటున్నారు. ఏదైనా సరే చిన్న చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా నాది నాదే, నేను ఎవరి ముందట తగ్గను, తగ్గలేను, నాకు అవసరం లేదు అని అనుకుంటారు. ఇది ముందే అనుకుంటే అయిపోతుంది కదా. నాకు అర్థం కాదు ఇట్లాంటి విషయాలు. ఇట్లా హర్ట్ చేసి జీవితాలని సంకనాకిచ్చే బదులు ముందే అనుకుంటే అయిపోతుంది కదా. చూసే వాళ్ళు ఎవరైనా సరే, నేను చెప్పేది general reading and personal reading కాదు. 30 or 40 60% connect అయినా మీ రీడింగ్ మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయుర్రి. అండ్ ఇంకో విషయం ఏంటంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసే వాళ్ళందరూ కూడా క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మరి ఏంజల్స్ మీకేం మెసేజ్ ఇస్తారు చూద్దాం, మీకోసం ఏం విషయాలు చెప్తారు ఏంజల్స్ చూద్దాం, ఓకేనా? Thank you universe, thank you angels. ఓం నమ శివాయ, శ్రీవర్ధనాయ నమః, శ్రీమాత్రే నమః. Shivayya bless me, be assistive. దేవుడు ఉన్నాడంట, మీ పట్ల దేవుడు ఉన్నాడు, మీరేం టెన్షన్ పడకండి, వర్రీ అవ్వకండి, let go, ముందుకెళ్ళండి. మీరు జాబ్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా విషయంలో ఆగిపోయి ఉండొచ్చు, లేదా మా పర్సన్ వెళ్ళిపోయిండు అని చెప్పేసి స్ట్రక్ అయిపోయిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఇంకేదైనా లైఫ్లో అక్కడే ఆగిపోయిన వాళ్ళు ముందుకైతే వెళ్ళండి అబ్బా. ఆనేనట ఆగిపోకండి, అది ఇష్టం లేదు దేవుడికి. ఈ ఇయర్ ఫ్రమ్ now ఈ సంవత్సరం మీకోసం ఉండబోతుంది, జాగ్రత్త. ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరం అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ మీకోసం ఉండబోతుంది, ఆ సంవత్సరం మీకోసం అవుతుంది. అది మీరైతే జాగ్రత్తగా వినండి, మీ లైఫ్ మారబోతుంది. రికవరీ, పోగొట్టుకున్న మనీ కావచ్చు, పోగొట్టుకున్న ప్రేమ కావచ్చు, పోగొట్టుకున్న లవ్ కావచ్చు, మళ్ళీ మీ లైఫ్లోకి యూనివర్స్ అయితే ఇవ్వబోతుంది కొంతమందికి, ఓకే. ఈ కొంతమంది ఎవరో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఎస్, మీరు ఇది నేను చెప్పేది జనరల్ అని చెప్పేసి 10 సార్లు అయితే చెప్తున్నాను. మీ కొంతమంది నాకు అంటున్నారు అక్క మాకు అయింది, అక్క మాకు అయింది అని చెప్పేసి. ఓకే, అయితే మీది మీకు, ఇది మీకు రెజనేట్ అవుతుంది. పర్సనల్గా కాల్ చేసి కూడా అంటున్నారు మాకు రెజనేట్ అయిందట. రెజనేట్ అవ్వడం వేరు, మీ రీడింగ్ మీరు తీసుకోవడం వేరు. రెజనేట్ అయింది మాకు అవుతుంది అక్క ఈ రీడింగ్ అంటే మీ పేర్ల మీద మీ నేమ్స్ మీద మీరు ఎప్పుడు తీసుకుంటారో, మీ పర్సన్ గురించి మీరు ఎప్పుడు తీసుకుంటారో దాంట్లో అవుతుంది కాదు అన్నది చెప్తాను, ఓకేనా? ఒక్కసారి మీకు ఇది క్లైమ్ అయింది అంటే మీరు చేసి కనుక్కోవాల్సి ఉంటుంది. ఎస్, మీరు అనుకున్న పనులు సక్సెస్ అవుతాయంట, మీరు ట్రై చేయండి. ఓకేనా? ఆపర్చునిటీస్, మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఓకేనా? మీరైతే ట్రై చేయండి. అబండెన్స్. ఓకే, సరిపోతాయి మరి. Ask your angels. Okay, మధ్యలో వచ్చి take action, ask your angels, abundance. చాలా అబండెన్స్గా ఉండండి. యాక్షన్ తీసుకోవడానికి టైం వచ్చింది. ఎస్, మీరు అనుకున్న పనిలో సక్సెస్ అయితే అంట. మీరేం వర్రీ కాకండి, బాధపడకుర్రి, టెన్షన్ పడకుర్రి. మరి మన డైస్ ఎట్లనో అయిపోయా, మన డైస్ కనిపిస్తలేవు. ఎన్ని రోజులు అవుతుంది డైస్ అసలు ఎటు పోయినాయి కదా. మరి 1 to 5 వరకు ఒక నెంబర్ని అయితే క్లైమ్ చేసుకోండి, మనసులో అనుకోండి. మరి మీకేం నెంబర్స్ వస్తాయో చూద్దాం. 2 222 అని క్లైమ్ చేసుకోండి. 3 333 అని క్లైమ్ చేసుకోండి. 2 మళ్ళీ 2 వచ్చింది. Thank you. 0 ఏం రాలేదు. 3 333. అబ్బా, ఈ 3 ఎనర్జీ అయితే మొన్న నుంచి వస్తుంది. ఎవరు అనుకుంటున్నారో తెలియదు కానీ 4 4 మనసులో అనుకున్న అంకెని క్లైమ్ చేసుకోండి. 333 222 4 వచ్చింది, 2 వచ్చింది, మళ్ళీ 2 వచ్చింది, మళ్ళీ 2 వచ్చింది. 2 బాగా అనుకుంటున్నారు ఎవరో. 1 1 కూడా అనుకున్నారు మనసులో, ఇంకా 1 పడతలేదని పడింది. ఓకే, 4 444 1 2 1 more final 3. ఓకేనా? క్లైమ్ చేసుకోండి. 3 2 చాలా టైమ్స్ పడ్డది, 4 కూడా పడ్డది, 1 కూడా పడ్డది, 5 అయితే పడిన వాళ్ళు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ ఏమంటారు, ఏదైనా సరే భారాన్ని మోస్తున్న మీకు ఏమంటారు బతుకు గురించి అర్థమవుతుంది. ఎవరైనా సరే పెయిన్ తీసుకున్న వాళ్ళకి పెయిన్ గురించి అర్థమవుతుంది. ఏ పెయిన్ లేని పోయి పరామర్శిస్తే వాడు ఏమంటాడంటే నాకు నా వాడికి మీ బాధ పోయి చెప్పుకున్నా కానీ తీరడు. అర్థమవుతుందా? తీర్చరు ఎవరు. మీ పెయిన్ ఉంటే మీ పెయిన్ తీర్చరు. ఏదైనా తీర్వాలనుకుంటే ఆ శివయ్య ఆజ్ఞ ఉండాలి. కానీ మీరు ఇంకొక మనిషికి చెప్పుకొని, నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు ఏదైనా బాధ ఉన్నప్పుడు, ఏదైనా బాధపడ్డప్పుడు మీరు ఇంకొకరి దగ్గర మాట్లాడి మీ మీ విషయాన్ని చర్చించుకొని వాళ్ళ దగ్గర హీల్ అయ్యి బాధపడి మీ వీక్నెస్ వాళ్ళకి ఇవ్వద్దు. వాళ్ళ దగ్గర మీరు క్లోజ్ కావద్దు. మీరు స్ట్రాంగ్గా ఉండండి.
అండ్ మిమ్మల్ని మీరు నమ్మండి, మీ జీవితాన్ని మార్చుకోగలరని చెప్పేసి మీరు నమ్మండి, ముందుకెళ్ళండి. మిమ్మల్ని మీరు నమ్ముకొని చెప్తే, పక్క వాళ్ళ దగ్గర ఏడ్చుకుంటూ చెప్తే మీ ముందట వాళ్ళు ఎట్లా నటిస్తారంటే మీ ముందు మీలాగా నటించి మీ తర్వాత ఇంకొకలాగా మీ వీక్నెస్ అయితే ఏదైతే ఉంటుందో అదంతా తీసుకొని కూడా వాళ్ళు నవ్వుకుంటారు. వాళ్ళు మీ గురించి చాలా తక్కువ చేసి చూస్తారు. అర్థమవుతుందా? సమాజంలో, సొసైటీలో ఆ నలుగురే మీ పరువు తీయడానికి కారణమవుతారు. కాబట్టి ఎవరి ముందట నీ బాధని కానీ నీ కన్నీళ్ళని కానీ చెప్పుకోవద్దు. అర్థమవుతుందా? మీకంటూ శివయ్య ఉన్నాడు, మీకంటూ ఒక మంచి మెసేజెస్ అయితే ఉన్నాయి, మీకంటూ ఒక ప్లాట్ఫామ్ అయితే ఉంది, ఇక్కడ చెప్పుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ఓకేనా? Thank you, thank you so much. ఎప్పుడైనా సరే ఏమంటారు, పాముకి కూరలలో మాత్రమే విషం ఉంటుంది, కొంతమంది మనుషులకి మొత్తం అంటే ఒళ్ళంతా విషయమే ఉంటుంది. అట్లాంటి వాళ్ళని సచ్చినా నమ్మకండి. ప్రాణం పోతున్నా సరే వాళ్ళకి ఇట్లాంటి విషయాలు కూడా చెప్పొద్దు, షేర్ చేసుకోవద్దు, మీ పరువు మీరు తీసుకోవద్దు. అర్థమవుతుందా? మేకమనే పనులు కూడా ఈ సమాజంలో మన మధ్యలోనే తిరుగుతున్నారు, ఎక్కడనో దునియాల జంగలపై తిరుగుతలేరు. అర్థమవుతుందా? బీ అసిస్టివ్ అంటే మిమ్మల్ని మీరు ఫస్ట్ అడ్జస్ట్. ఓకేనా? మరి ఇక్కడ నెగిటివ్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈరోజు ఈ ఫోన్ అయితే కింద పడ్డదని అనుకుంటున్నా. Thank you so much. మళ్ళీ మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.